బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, మౌన ధ్యాన గురువు సుబ్బారావు సార్ గారికి, ఉన్నటువంటి ఆత్మజ్ఞానులందరికీ నా నమస్కారాలు. 2008లో ధ్యానంలోకి వచ్చినాను. ఫస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో నాకు 8వ నెలలోనే డెలివరీ అయింది. పాప లో బర్త్ వెయిట్ 1 kg. తర్వాత 50 డేస్ హాస్పిటల్లో ఉన్నాను అనమాట. ధ్యానానికి వెళ్తే మంచిది, బాగుంటుంది అన్నట్టుగా చెప్పినారు. మా వీధిలో ఉండే వాళ్ళందరూ కూడా ధ్యానానికి వెళ్ళేవాళ్ళు. వాళ్ళ ద్వారా నేను కూడా ధ్యానానికి వెళ్ళినాను. వెళ్ళిన తర్వాత నాకు మొత్తం నలుగురు సంతానం అయితే ఫస్ట్ సిజేరియను, తర్వాత 3 డెలివరీస్ కూడా నార్మల్ డెలివరీస్ అయ్యాయి అనమాట. సెకండ్ డెలివరీ టైంలో పెద్ద డాక్టర్స్ అందరూ అన్నారు, వాళ్ళు మీటింగ్ వేసుకున్నారు నా డెలివరీ అయిపోయిన తర్వాత, ఈమె ఫస్ట్ డెలివరీ టైంలో high BP, low birth weight, ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి, కానీ నెక్స్ట్ డెలివరీ టైంలో ఒక్క కాంప్లికేషన్ కూడా లేదు, ఇంత సింపుల్గా నార్మల్ డెలివరీ అయింది, అసలు ఇదొక వండర్ఫుల్ అనేసి డాక్టర్స్ అనుకుంటున్నారు వాళ్ళు. అప్పుడు అనిపించింది, ఓహో ఇదంతా ధ్యానం మహిమనే ఇదంతా కూడాను అనేసి. ఎందుకంటే ఫస్ట్ సిజేరియన్ అయింది అంటే ఆటోమేటిక్గా రెండవది కూడా నార్మల్ సిజేరియనే చేస్తారంట నాకు తెలిసిన వరకు. కానీ ధ్యానం ద్వారా అన్నీ కూడా నార్మల్ డెలివరీస్ అయ్యాయి. Bala Vikas next Bala Vikas programme first start చేశారు ఇక్కడ జేతవనంలో. అప్పుడు మా పిల్లలిద్దరిని ఇక్కడికి పంపించినా నేను, మా సిస్టర్ని పిలుచుకొని పోను అనేసి పంపించినాను. అప్పుడు బాల వికాస్ ప్రోగ్రామ్ అయిన వెంటనే మౌన ధ్యానం నాగేశ్వరరావు సార్ గారి ఆధ్వర్యంలో మౌన ధ్యానం స్టార్ట్ అయింది. ఆ విధంగా నేను మౌన ధ్యానంలోకి రావడం జరిగింది. అంతదాకా ధ్యానము అంతకుముందు చేసినది ఒక ఎత్తు అయితే, మౌనంతో కూడినటువంటి ధ్యానం అనేది అది ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్గా అనిపించింది. తర్వాత అప్పటిదాకా కొన్ని క్లాసులు వినేవాళ్ళం. గురువు చూపు పడితే చాలు మన అదృష్టం అంతా మారిపోతుంది, లేదా పత్రి సార్తో మనం షేక్ హ్యాండ్ తీసుకునేవాళ్ళం. అవును, షేక్ హ్యాండ్ తీసుకోవడం వలన మనకు ఏమనిపిస్తుంది అప్పుడు? ఆ ఎక్స్పీరియన్స్ అంతకుముందు లేదనమాట. అసలు ఏమనిపిస్తుంది అనేది ఇది అర్థం కాకపో నాకు. తర్వాత ఈ మౌనంతో కూడినటువంటి ధ్యానం చేసిన తర్వాత అసలు గురువు అంటే ఏమి, గురువు పక్కన జస్ట్ అలా నిలబడడం వల్ల కూడాను మనకు వైబ్రేషన్స్ అనేది ఎంత విధంగా చేంజ్ అవుతాయి, మనలో మార్పు ఎంత వస్తుంది అనేది ఒక మౌన ధ్యానం ద్వారానే నేను తెలుసుకోగలిగినాను. అంతేకాకుండా ఇక్కడ మౌన ధ్యానంలో ఏర్పాట్లు అంటే అసలు చాలా వండర్ఫుల్గా చేస్తారు ఇక్కడ ఏర్పాట్లు. పొద్దున లేచినప్పటి నుంచి సాయంకాలం దాకా కూడాను దగ్గరుండి ఇంత గొప్పగా ఏర్పాట్లు చేయడం అంటే అది ఆషామాషి కాదు. ఇక్కడ మాత్రమే అది సాధ్యమవుతుంది అని అనుకుంటున్నాను నేను. మౌన ధ్యానము మనమే కాదు, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా మౌనం యొక్క ప్రాధాన్యము, మౌన ధ్యానానికి పాల్గొంటే వచ్చేటువంటి లాభాలు ఇవన్నీ కూడా 10 మందికి తెలియజేసి వాళ్ళని కూడా పాల్గొనేటట్లు చేయాలని అని నేను కోరుకుంటున్నాను. Thanks. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.